అందరూ మాట్లాడిండు. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన నివేదికలో నిస్సందేహంగా గతంలో పరిపాలించిన వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అసమర్థత వల్ల, వాళ్ళ అవినీతి వల్లనే మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిందని ఇచ్చింది. ఎవరిచ్చిండ్రు? అదేదో ఆ రిపోర్టు రేవంత్ రెడ్డి గారు నేను భట్టి గారు రాయలే. జస్టిస్ పీసీ ఘోష్ అని సుప్రీంకోర్టు జడ్జి. ఆ జడ్జిలు ఉండే వరకు వాళ్ళు కూడా పోయి రోజు చెప్పుకునే వాళ్ళకి వాళ్ళ వర్షం చెప్పుకున్నారు. అదంతా ఇది జడ్జి గారు, సుప్రీంకోర్టు జడ్జి గారు తీర్పిస్తే మొత్తం న్యాయ వ్యవస్థనే అవమానపరిచే విధంగా brs పార్టీలో పెద్ద మనుషులు మాట్లాడడం ఇది సబబు కాదు. దాంట్లో మేము ఏమీ రాజకీయాలు చేయలేదు. మీకు ఇంకోటి చెప్పాలి, మాటి మాటికి మేడిగడ్డ మేము రిపేర్ చేసి వాడుకుంటాం అంటారు. అరే మీ యొక్క అపారమైన నాలెడ్జ్ అనుభవంతో కట్టిండ్రు, కూలిపోయారు, మళ్ళీ మీరు రిపేర్ చేసుకోండి ఎట్లా?